రా రా రా. లోలాకులు ఇదేందిరే ఎంత పొడవు ఉంది స్వామి, ఏం రేకులకి తగులుతుంది?
నేను పోతా తప్పరు పాలెమ్మ. ఆహా వాడా దుంకనమ్మో నా బయట ఉన్నావే బాబు.
ఇసుక వాంచి పారదంగా తట్లే.
ఆ పామును వాంచ బాగుంది, ఆ పామును వాంచు ఫస్ట్.
అదేందిరా అంత పొడవు ఉంది స్వామి. రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మం వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులందరూ వచ్చినారు. ఒకసారి వచ్చిపోమ్మ మెరుపుతీగా వచ్చి ఒక మాట ఎక్కడ పోయిరిదే? రాజన్న వచ్చినాడు, రాంబ్రహ్మం వచ్చినాడు, ఒకసారి వచ్చిపోండి మెరుపుతీగా. ఏమన్నా
ఏ పాప మంచి వయసు మంది ఉంది, తుర్రు పట్టింది పిట్ట.
తుర్రుమంటుందా? రాజన్న వచ్చిన
రాజన్న వచ్చి ఎవరు వచ్చి నీకేం నిదానంగా రమ్మని టీ ఎత్తుకొని.
రా పాపా. ఏ గాజుల గాజుల తిన్నాడా మంచి గాజుల గాజుల తిన్నాడా మంచి గాజుల తిన్నాడా తిన్నాడా తిన్నాడా.
చీర గాజులా మళ్ళీ చక్కగా ఉన్నాయి.
ఎల్రా ఎల్రా.
ఏంటల్రా అయితే నన్ను గుమ్ముతావా, లేదంటే మైకును గుమ్ముతావా? ఐకను గుమ్మరు ఐకను
నువ్వు ఎందుకలా బట్ట
నాకు ఆల్రెడీ గుమ్మినారు.
ఎందుకంటే నేను నీ మాటలకు బా ఏముండవు పాపా.
ఏమండి?
రే నాటి చిన్నదాన ఒలల్ల నా రేవు పండు చాయదానా, నీ రేవు పండు చాయ మీద పాడింది మనసు రాణి ముద్దుల గుమ్మ.
కట్టెంబడబోయేదానా ఒలల నా కలువ పూల రవికదానా, నీ కలువ పూల రవిక మీద పాడింది మనసు రాని ముద్దుల గుమ్మ. ఓహో, నువ్వెంత పొడుగు ఉండవు స్వామి.
ఏ
ఐటింగ్ రంగ చెక్క నమ్మ చెక్కిలు ఎంత మక్కువో, చెంగి చెంగిలేత చూడు కళ్ళ ఎంత మక్కువో, దాని బుక్కల్ల జాబిల్లి కొట్టనా, దాన్ని కట్టేసి బుట్టలో పెట్టనా, దాని బుక్కల్ల చెంగి చెంగిలేత చూడు. పాపా నాకు నిన్ను చూస్తా ఉంటే ఎక్కడ నరాలు అక్కడే కట్టు కట్టు
ఏమండి? ఆహా, చూస్తా ఉంటే కట్ కట్. అయ్యా, యాడ చూసుకున్నావు?
అట్లే చూసుకోండి అరుస్తుంది. పాపా నీకు పెళ్ళయిందా?
ఏమండి? నాకండి ఇంకా ఏం లేదు.
అయిందా?
ఆహా,
అయితే నాకు అయిందా? నాకు అయిందా?
అయ్యా అప్పయ్యా, నీ పెళ్ళి కాకుండా నాకేమి?
నాకు అయిందా? ఆ పెళ్ళి కాకుంటే నువ్వు ఖాళీనే కదా.
కాలినే బాబు.
పదవరా, బందర లడ్డు తినిపిస్తాను బస్తీకి వస్తావా?
ఎక్కడికి?
సీర సారా కొని పెడతాను సిటీకి వస్తావా? వయసు ఉంది వాడి ఉంది తాజా తాజా వేడి లవ్వాడదం చలరాని హరివో సంబా, ఏ హరివో సంబా అయని రంబో ఒకేడి కనకమ్మో వల్లంత తెల్లందు కంట కవ్వించే అందాలు నా చుట్టూ నీ బొద్దు కంట వయసు ఉంది వాడి ఉంది లవ్వాడదం చలరాని.
అప్పయ్యా, అయ్యా అప్పయ్యా, ఏమైంది?
కటౌట్లు బాయ,
కటౌట్లు అంటే
జంపులు కట్టు
జంపులా? ఎగిరిఫాన్లు ఏమో నీకుండే ఏం లాభం కానీ.
ఉండే లాభమా? అంతకాక ఎమ్మగా దినానికి 3 సార్లు తింటే కన్నా
ఏ యారు వచ్చేది?
మీ ఇంటికల్లా లాలా అదే
ఏం బతుకే? ఏ లే అబ్బా అబ్బా
ఇంక చూతుండు దాని మగం,
దానిరా
బయ్యారెడ్డి మగం.
అప్పయ్యా కరా, నీ మగం ఒకటే, నా లంగా ఒకటే.
ఊరు దీనాక నా మగము నీ లగం రెండు ఒకటే.
పట్టి నీళ్ళంగా
చూపించల్లా?
చూపించు. బా ఏముందే ఆ కీల్ రోడ్డు అంత నల్లగా ఉంది అమ్మ. నా మగము ఆ లంగా రెండు ఒకటేనంట.
అబ్బా అప్పయ్యా అయ్యా హే
బా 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 బాబా హే తిట్టద్దా?
గొబ్బరా బట్ట నీ మగ బాగుందా? ఏమి అయ్యా యాలరా అయ్యా మే
తిట్టకూడదండి, నేను ఇంకా పెద్ద బిడ్డ ఇంట్లో.
రేపు పొద్దున్నే మా ఇంటికాడికి రే,
మేము ఎవరు రాలా పోరా.
మే మల్లిక
పెద్ద బిడ్డ చేస్తా నిన్ను, మా అమ్మతో చేస్తా నిన్ను పెద్ద బిడ్డ, నీ మా అమ్మతో చేస్తా.
ఆహా నీ చేత కదకమరా, నీ చేత కదకమరా పాపా.
అయ్యో నేను చేస్తానంటే
పోరాట పోయింది చేస్తానట్ట.
పెండ్లి కాకుండా ఈ ఊర్లే కల్లా తిరిగిలాడద్దు, తారాడతారు ఈ ఊరోళ్ళ.
ఎలా బాబు? ఎవర్రా? ఎవరిని?
ఏయ్ నీ పక్కన పడ్డాది లేదు, నీ పక్కన పడ్డాది లేదు చూడవ పిల్ల నాది నకిలీసు గొలుసు. నీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, నీ వదిన గారు వచ్చేటి వేళ నీకు మరిమల్లలు తెచ్చేటి వేళ, వదిన గారు వచ్చేటి వేళ నీకు మరిమల్లలు తెచ్చేటి. అబ్బ నాది ఓహో నాది ఏ నాది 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 నాది.
ఊరికి వెనకున్నోనికి నీదే ఊరిస్తే
బండి స్టార్ట్ కాల.
పెట్రోల్ వేయించు,
ఇంక పోదురమ్మా, ఏం మాట్లాడలేరా పాపా.
ఏమండి?
ఆహా మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
మేమండి పాటలు పాడి నాటకం చేస్తుంటాం.
ఒక పాట పాడి నాట్యం చేస్తామనుకో, కాసులు ఎంత తీసుకుంటావు?
ఆహా మేమండి 1600.
ఒక పాటకు రే ఎంత చేస్తే 1600 ఇచ్చేళ్ళ.
అవునండి, ఒకటే రేటు బాబు, ఇచ్చేయాల్సిందే.
కరెంటు పోతే అయినా తగ్గించుకుంటావా?
తోసే దాదాపు రేట్లు.
తీసుకో బాగుంటాయా.
వద్దులే, ఏదైనా పరక పరకేగైనా సరే. ఒక పాట, అయ్యో రామా, ఏమైనా అంటుందా పాప.
పోరా.
ఒక పాట పాడి నాట్యం చేయి, డబ్బులు కట్టలు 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 డబ్బులు ఇచ్చేస్తా.
ఏయ్ యాడ కట్టుండేది నమ్మల్లా?
నా మీద నమ్మకం పెట్టుకో, ఇచ్చేస్తా.
ఏంది నువ్వు అన్నింది?
నమ్మకం పెట్టుకో,
నమ్మకం పెట్టుకోమంటివి, నిన్ను పెట్టుకోమంటివా?
గొబ్బోడా.
నా మీద నమ్మకం పెట్టుకో, కాసులు ఇచ్చేస్తా.
ఆహా
ఆహా అంటే దుడ్లు కావాలంటే తైలమ్మాన్ల కాడ నిలబడుకోండు.
ఏళ్ళరా?
నమ్మకం పెట్టుకోనా?
కాదురా, ఆడే షెడ్లో పెట్టినా.
వద్దా నాకొద్దు, ఏడ ఇచ్చి అందరి ముందర.
ఏ నువ్వు ఫస్ట్ డాన్స్ చేయి, మళ్ళీ డబ్బులు అడుగో.
ఏ
ఏ డాన్స్ చేయి నువ్వు, నా పుట్టుకోసేమే.
ఏమన్నా మాటలు?
పోతే
డాన్స్ ఆడి డబ్బులు అడుగు. ఏ కష్టపడు డబ్బులు అడుగు, ఏకుంటే పరక్తా కొట్టు.
అంతేలే.
ఆహా మాట పాట ఈరోజు
పాట పాట
నువ్వే తీసుకో, నువ్వు డాన్స్ చేయి ఫస్ట్.
అందుకు 22 వస్తాడు.
కాదు బా.
ఆహా సరే బాబు, ఎవరు పో.
నడకలో కొదమసిగపు అడుగులో మనగాడ, మేటిలో పసిడి వన్నెల మెరుపులుల్ల చిన్నవాడా, మెరుపులుల్ల చిన్నవాడా. ఓ అబ్బాయి రారా కౌగిలా చేలా రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు చలిగాలి వీసేను నీ కోసమే, ఈ చెలు సైక చేసేను నీ కోసమే. చలిగాలి వేసేను నీ కోసమే, ఈ చెలు సైక చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయుడా నీకు బిగువేలరా రారా. పొదరిల్లో నేను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావనలు జుమ్మల్లవి. పొదరిల్లో నేను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావనలు జుమ్మల్లవి. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, నీ పడ చూపుతో నన్ను కౌగించవా రారా. ఏమండి?
మేలపూరి.